అక్కడ
సార్ వచ్చేయండి సార్, మాట్లాడిద్దాం. ఫోన్ కోరిక
అక్కడ దాకా వచ్చాం కాబట్టి మీరు మాట్లాడుకోవాలి.
సార్ ఇటు వచ్చాను సార్, నేరుగా వచ్చాను సార్, అది దారి లేదు.
కానీ మీకు అలవాటు అయిపోయింది రివర్స్లో నడవడం. మొన్న ఈ మధ్యన గేమ్ చేంజర్లో పాపం ఆయన రివర్స్లో నడిచింది, సునీల్ నడిచాడు, తర్వాత మీరే నడుచు.
ఏ గిరి ఫోటో అండి బాబు. Okay madam.
నమస్కారం. ఈరోజు తిరుపతికి వచ్చి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. దర్శించుకున్న తర్వాత ఇంకా మాట్లాడడానికి ఏముంటుంది చెప్పండి, అంతా ఆనందమే. Thank you, thank you.
ఇప్పట్లాగే అంటే అనుకోకుండా ప్లాన్ చేసుకొని, అంటే ప్లాన్ చేసుకోలేదు, అనుకోకుండా మేము వచ్చేయాలనుకున్నాం. అంటే ఆయన పిలిస్తే తప్ప రా రావడం కుదరదు కదండి. అలాగే వచ్చినా కానీ దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. ఆ స్పిరిచువాలిటీ ఇంకోటి, ఒకసారి ఆయన్ని దర్శించుకున్న తర్వాత ఇంకా పెంపొందు పెంపొందుతుంది, అలాగే పెంపొందింది. Thank you మీ అందరికి కూడా thank you. మా ఆవిడతో సంతోషంగా ఉంది. పిల్లలు రాలేదు కానీ నెక్స్ట్ టైం పిల్లలతో పాటు వస్తాం. మోగ్లీ ఉందండి, కానీ ఇక్కడ మాట్లాడడం సమంజసం కాదనుకుంటా దేవుడి ముందు. నమో
వచ్చాను సార్.
మహా న్యూస్. మీ స్టేట్ హెడ్ అనిల్ బాగా క్లోజ్ ఫ్రెండ్ నాకు. మహా న్యూస్.
మోహన్ అని మా బ్రదర్
అన్ని రికార్డ్ అవుతుంది.
చూసి చూసి వెనకాల మనిషి ఉన్నారు, చూసి చూసి.
అటుపక్క.